tenali వైకుంఠ‌పురం దేవస్థానంలో టీడీపీ గుంటూరు పార్లమెంటరీ మహిళా అధ్యక్షురాలు అన్నాబత్తుని జయలక్ష్మి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర దివ్యానుగ్రహ హోమం నిర్వహించారు. తిరుమల లడ్డు అపవిత్రమైందంటూ జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో దోషం తొలగిపోవాలని హోమం జరిపారు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠ‌పురం క్షేత్రంలో శనివారం ఉదయం నుండి జరిగిన శ్రీ వెంకటేశ్వర దివ్యానుగ్రహ హోమంలో భక్తులందరితో కలిసి టీడీపీ మహిళా అధ్యక్షురాలు అన్నాబత్తుని జయలక్ష్మి పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం అపవిత్రమైందంటూ జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో దోష నివారణ కోసం ఈ హోమాన్ని నిర్వహించారు. అర్చకులు సత్యనారాయణ గౌతమ్, అలహరి రవికుమార్ తదితరులు హోమాన్ని జరిపించారు. ఈ సందర్భంగా అన్నాబత్తుని జయలక్ష్మి మాట్లాడుతూ కోట్లాది మంది భక్తులు మహాప్రసాదంగా స్వీకరించే లడ్డూను కలుషితం చేయడం ద్వారా హిందూ ధర్మాన్ని అపవిత్రం చేశారని విమర్శించారు. భక్తులందరి తరపున దోష నివారణ కోసం ఈ హోమం చేయడం జరిగిందని చెప్పారు.
హిందూ సనాతన ధర్మాన్ని కించపరుస్తూ అపవిత్రం చేస్తూ తిరుపతి ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాన్ని ఇంత అపవిత్రత చేశారు అంటే దీనికి నిజంగా వీళ్ళు బహిరంగంగా ప్రజల్లోకి వచ్చి క్షమాపణ చెప్పాలి. ఇది రాజకీయం కాదండి, హిందూ ధర్మం, సనాతన ధర్మం. వేద పండితులు కానీ వీళ్ళందరూ కానీ ఘోషిస్తున్నారు, స్వామీజీలు కూడా బయటకు వచ్చారు ఈ రోజున, ఇది చాలా తప్పు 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 అని. ఏ నందిని డైరీ నెయ్యి వాడేవాళ్ళు సరే, మీకు ఇష్టం లేకపోతే ఇంకో డైరీకి మార్చుకోండి, అంతేగాని తక్కువ ధరకు వస్తుందని చెప్పి జంతువులు జంతువుల కొవ్వుని ప్రసాదంలో వాడి ఎంత ఎన్ని లక్షల వేల లక్షల మంది ఈ ప్రసాదాన్ని తీసుకొని ఉంటారండి ఈ రోజున. అందుకనే హిందూ సనాతన ధర్మం ఇంకా అభివృద్ధి చెందాలి, దాన్ని కాపాడుకునే విధంలో మేమందరం కలిసి కూడా ఇక్కడ tenali వైకుంఠ‌పురం దేవస్థానంలో పండితా పండితారాధ్యుల సమక్షంలో మరి ఇది తీసుకొని భక్షణ చేసిన భక్తులకు కూడా దీని నుంచి పరిహారం దొరకాలి అని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ఆ లడ్డు యొక్క పవిత్రత అపవిత్రత అయింది అని చెప్పేసి దానికి ప్రక్షాళన చేసే విధంగా శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం మేమందరం కూడా చేయటం జరిగిందండి. మన
tenali పట్టణం వైకుంఠపుర క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో విశేషమైనటువంటి శ్రీ వెంకటేశ్వర దివ్యానుగ్రహ హోమం చేయటం జరుగుతూ ఉంది. దానికి గల కారణం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి వైష్ణవాలయాల్లో ఒకటిగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాద అపవిత్ర దోషం జరగటం, ఆ అపవిత్రమైనటువంటి ప్రసాద భక్షణ చేసిన భక్తులందరికీ దోష నివారణ కోసం భగవంతుని అనుగ్రహాన్ని కలగజేయాలని tenali వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గుంటూరు పార్లమెంటరీ పార్టీ తెలుగుదేశం అధ్యక్షురాలు శ్రీమతి అన్నాబత్తుని జయలక్ష్మి గారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర దివ్యానుగ్రహ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం భక్తుల దోష నివారణకి అపవిత్ర ప్రసాద భక్షణ చేయటం వల్ల మనకి జరిగిన అపవిత్రం పోవాలని, ఆత్మతృప్తి చెందాలని, భక్తులంతా కూడా పవిత్రంగా ఉండాలని, ఆ భగవంతుని అనుగ్రహం కలగాలని, ఆయురారోగ్యాదులతో భక్తులంతా ఉండాలని సదుద్దేశంతో ఈ శ్రీ వెంకటేశ్వర దివ్యానుగ్రహ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది.